సౌండ్ వస్తుంది మా అక్కడ లోపల. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మధు వాళ్ళ ఇంటికి వచ్చానమాట. మధు వాళ్ళు రమ్మంటే సునీత, యోధ, అనను అందరూ కూడా ఊరికి అయితే వెళ్ళినారు. సో అంటే ఈ వీడియో పెట్టేసరికి ఆల్రెడీ వచ్చేసి ఉంటారు వాళ్ళు. మీకు ఎప్పుడు పెడతానో తెలియదు కదా, మీకు చెప్తున్నా. షూటింగ్కి అయితే వెళ్ళారు వాళ్ళు. నేను మధు వాళ్ళు ఇక్కడికే రండి, భోజనం చేసి వెళ్దురా అంటే వచ్చాను నేను. మళ్ళీ భోజనం చేసి వెళ్ళిపోతాను నేను ఇంటికి. And thank you so much అండి. మొన్న నిన్న కూడా చాలా బాగా జరిగింది షూటింగ్. ముగ్గురు ఆడబిడ్డలు. ముగ్గురు ఆడబిడ్డలు అనేది ఒక మంచి కాన్సెప్ట్ అండి. చాలా మంచి కాన్సెప్ట్, చాలా బాగా నచ్చుతుంది. అంటే డిఫరెంట్గా కొంచెం అందరికి నచ్చేలాగా డిఫరెంట్గా నేను చేయటం జరిగింది. ఇంతవరకు యూట్యూబ్లో వెబ్ సిరీస్ అలా ఏమైనా చూసి ఉండొచ్చు, బట్ ఇలా చేయటం నాకు కొత్త ప్రయత్నమే. అండ్ కెమెరామ్యాన్లు అవన్నీ పెట్టుకొని, కెమెరా డిపార్ట్మెంట్ అంతా పెట్టుకొని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా హై క్వాలిటీలో చేయటం అనేది ఇదే నా ఫస్ట్ టైం అనమాట. అంటే నేను స్వతహాగా చేయటం అనేది ఫస్ట్ టైము. అండ్ వన్ సెకండ్ అండి.
ఇంకా మన డిస్ట్రోకిడ్ స్కేల్ రేంజ్ కూడా కొంచెం పెరిగింది. మొత్తం ఎన్ని అంటే మొత్తం సర్వీసెస్ ఎన్ని ప్లేస్ అయినాయో నేను.
సో అంటే ఇప్పుడు దీవెనని చూపిస్తాను మీకు. మన ఛానల్ చాలామంది చాలా రోజులైంది దీవెన చూసి కదా. దీవెనమ్మ హాయ్ చెప్తూ కదా.
హాయ్.
దీవెన చూసారా ఎంత హైట్ అయిందో. ఇది తెనకాయలు తింటారా అనేది, పల్లి తింటారా అనేది చిన్న బంగారు తల్లి ఎంత అయిందో చూడండి. ఇంటి ఎదురుగా గృహప్రవేశం జరుగుతుంది, అదే సౌండ్ అనమాట. సేమ్ మాకు కూడా అంతే. ఆ రోజు నైట్ గుర్తొచ్చింది అది, మాది కూడా అలా జరిగింది కదా. నైట్ టైంలో గృహప్రవేశానికి నైట్ టైమేమో గృహప్రవేశము, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ భోజనాలు అలా పెట్టుకున్నాం మేము అందరిని ఇన్వైట్ చేసి సత్యనారాయణ వ్రతం అంతా చేసుకొని. ఇక్కడ ఇంటి ఎదురు కూడా అలా జరుగుతుంది. సో సునీత వాళ్ళైతే అక్కడ యోధ, అనను, సునీత అందరూ వెళ్ళారు. ఇప్పుడైతే వచ్చాను. ఉమా స్నానానికి వెళ్ళింది, మధుగాడేమో
షటిల్
సెటిల్ ఆడటానికి వెళ్ళాడు వాడు. ఇప్పుడు దాకా ఎడిటింగ్ చేసుకుని వచ్చా అండి. ఎడిటింగ్ మాత్రాన ఫస్ట్ కొంచెం నేనే చేసుకుంటున్నాను రఫ్ ఎడిటింగ్. దాని తర్వాత అంటే ఒక ఐడియా కోసం, అంటే సీరియల్ ఎలా వస్తుంది ఏంటిది ఒక ఐడియా కోసం చేస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళని చాలామంది కొత్త వాళ్ళండి మన దాంట్లో చేస్తున్నారు. ఇంకా మీరు కొత్త వాళ్ళు ఎవరైనా ఉండి మన దాంట్లో చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లేదా actor Chandu 3 నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, దాని ద్వారా మెసేజ్ చేయొచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా సరే నాకు సీరియల్లో అవసరం పడుతూనే ఉంటారండి. అండ్ మెసేజ్ వస్తూ ఉంది.
ఏంటో
429 స్పాటిఫైలో 429 రిక్వెస్ట్ వచ్చినాయి, అంటే ప్లేయింగ్ రిక్వెస్ట్ వచ్చినాయి అనమాట మన సాంగ్కి స్పాటిఫైలో.
వచ్చిందా మమ్మీ? వచ్చిందా? ఎలా వచ్చింది? నా ఫోన్ నడుస్తూనే ఉంది.
స్నానం చేసి వచ్చా.
ఎదురుంగేమో గృహప్రవేశం జరుగుతుంది, కానీ ఇంట్లో ఎండు చేపల వాసన వస్తుంది. ఇదేంటి గృహప్రవేశం రోజు అలా నాన్ వెజ్ చేయరు కదా? మా అమ్మ ఏమైనా చేసిందా ఏంటి?
వాళ్ళు చేయరు, నేను చేశాను.
నువ్వు చేసావా? సో ఇది మా ఉమా చేసిన వంటలు ఒకసారి చూద్దాం. వెజ్లో ఉందా ఇది?
నాన్ వెజ్ నెత్తళ్ళు, గోంగూర,
బాధే. నెత్తళ్ళు, నెత్తళ్ళు గోంగూర చేసిందండి. చూడండి, మా ఆవిడ లేదని మీరు ఇంటికి వస్తే నాకు చేసి పెట్టిన వంటకాలు ఇవి. చాలా రోజులైంది. నైట్ టైం రాక ఇంకా ఏం చేసి పెట్టావు? ఓన్లీ అదొక్కటేనా?
టమాటా పచ్చడి చేసి
అదొక్కటే ఎట్లా తింటా నేను? My favourite tomato పచ్చడి, రోటి పచ్చడి, టమాటా పచ్చడి, రోటి పచ్చడి. ఇంకా ఏంటి హోటల్ ఈ రెండే ఉన్నాయా మార్నింగ్ టైంలో?
ఇంకంతే. ఈ రెండే.
దీవెన ఓన్లీ రెండే ఐటమ్సా?
మార్నింగ్ ఒకటే, పొద్దున ఒకటే, ఏంది ఒకటి వాళ్ళకి స్కూల్కి ఒకటి, మాకు మధ్యాహ్నం ఒకటి, మళ్ళీ నైట్ ఒకటి.
అదేంటి ఓన్ తల్లి, మరి పొద్దున్న ఏం లేదా?
పొద్దున్న బెండకాయ.
మమ్మీ నువ్వు ఏం తిన్నావు పొద్దున? తల్లి నీకేం కావాలి చెప్పు, రేపు ఏం కావాలి, నీకేం కావాలంటే అది చేసి పెడతా చెప్పు. ఏం నేను పిజ్జా తింటావా? నిజం ఆలోచించుకొని చెప్పు, మళ్ళీ తర్వాత తింటా అంటే కుదరదు ఇక్కడ. చెప్పు ఏం తింటావు? సమయానికి అడిగితే గుర్తురావు కదా దీవెన. రేపు సండే నాకు దీవెన గారు ఫోన్ చేసి, మామ రేపు నీకు ఒకటి గుర్తు చేయమన్నావు కదా అని గుర్తు పెట్టుకొని సాటర్డే రోజు నేను ఒకటి చెప్పమన్నానండి వాడిని. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకొని నాకు చెప్పాడు. ఫోన్ చేశాను. నేనేమన్నా, దీవెన్ ఇవాళ సాటర్డే కాదురా ఫ్రైడే, రేపు కదా అంటున్నా. చూడండి అలా ఉంటుంది.
వాడు వైట్ డ్రెస్ వేసుకోండి అలా, అందుకే సాటర్డే అని.
అది
ఇంకో బాటిల్
సో అదనమాట. ఇది నెక్స్ట్ సాటర్డే కల్లా మీకు వచ్చేస్తుంది వీడియో, I think so. లేదు ఈ సాటర్డేకి వస్తుందో, లేదు ఇప్పుడే పెట్టేస్తాను తెలీదు. అదనమాట. సరేనండి, మధుగాడైతే రావట్లేడు. ఇవేంటి మా
కిస్మిస్ చేసి.
కిస్మిస్ తయారు చేసావా? కిస్మిస్లు తయారు చేశాడంట, మామూలు విషయం కాదు. టేస్ట్ ఎలా వచ్చాయి? సేమ్ అలానే వచ్చాయా? నువ్వు తిన్నావమ్మా?
అవు కిస్మిస్ అదే
ఇదేదో సాంగ్ ఉంది. ఇదేం సాంగ్?
శ్రీరామరాజ్యం సాంగ్, శ్రీరామరాజ్యం సాంగ్. ఇది మా వెంచర్లోది ఇక్కడికి వచ్చింది. ఇది మా వెంచర్లో అదనమాట అండి. సో వాడు మధుగాడు వస్తే ఇక భోజనం చేసేయడమే. అండ్ ఉమా చేసిన సున్నుండలు మొన్న చేసింది. ఈ వీడియో కూడా డిస్క్రిప్షన్లో, ఆ వీడియో కూడా లింక్ దేంట్లో వెజ్ ఛానల్లో ఉంటుంది చూడండి. సున్నుండలు టేస్ట్ చేద్దామా? ఆకలి అవుతుంది. మమ్మీ ఒకసారి సున్నుండ ఇద్దురా, మూత తిని తింటా. మా ఉమా నాకు అన్ని ఇస్తుంది రాగానే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చెల్లి ఈరోజు నాకు పెట్టలేదంటే ఏంటి అర్థం? కిస్మిస్ తిందామా? కిస్మిస్ భలే ఉన్నాయి, కిస్మిస్ బాగున్నాయి ఉమా.
ఇవాళ అయినాయి అది నచ్చింది. అవి వస్తాయి.
ఈ సున్నుండలు జానీకి బాగా ఇష్టం కదా మరి.
స్వీట్స్ అన్ని.
సున్నుండ బాగా ఇష్టపడతాడు జానీ.
అరిసెలు అదే.
స్వీట్ అంటే బాగా ఇష్టం, బాగుంది.
తిన్నది ఫస్ట్ తినన్నది, టేస్ట్ చూసి. మొన్న ఉంది కదా 2 రోజులు, రోజు ఒకటి పొద్దున సాయంత్రం తిన్నది. ఫస్ట్ వద్దు నాకొద్దు నాకొద్దు అన్నది.
ఎవరు?
యోధ. 9 అయిందా?
చాలా. Thank you so much అండి. Bye bye.